Kakinada జిల్లా తాళ్లరేవు మండలం సుంకరపాలెం ఎక్సైజ్ చెక్పోస్టు పరిధిలో జరిగిన సంఘటనకు బాధ్యుణ్ణి చేస్తూ ఎక్సైజ్ కానిస్టేబుల్ను సస్పెండ్ చేసినట్లు Excise DC మురళి తెలిపారు. ఎనిమిదవ తేదీ సుంకరపాలెం ఎక్సైజ్ పోలీసుల అత్యుత్సాహంతో బీటెక్ విద్యార్థి మృతి చెందగా గ్రామస్తులతో పాటు అతని బంధువులు చెక్పోస్టును ముట్టడించి ఆందోళన వ్యక్తం చేశారు. చివరికి ఉన్నతాధికారులు సంఘటన స్థలానికి చేరుకుని బాధ్యులపై చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా డీసీ మాట్లాడుతూ ఎక్సైజ్ కానిస్టేబుల్ను విధుల నుంచి తొలగిస్తూ ఇన్ఫార్మర్ ఎవరన్నది తెలుసుకుని అతనిపై కూడా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఇరవై ఐదున సుంకరపాలెం చెక్ పోస్ట్కి ఒక కిలోమీటర్ దూరంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్లో శ్రీరామ్, కోట శ్రీరామ్ అనే విద్యార్థి, ఇంజనీరింగ్ చదువుతున్నాడు అతను Kakinada లో. అతను లారీ కింద పడి మరణించడం జరిగింది. అయితే వాళ్ళు మొత్తం నలుగురు స్టూడెంట్స్, నలుగురు కూడా జేఎన్టీయూ ఐడియల్ కాలేజీల్లో ఇంజనీరింగ్ చేస్తున్నారు. వాళ్ళు శ్రీరామ్ ఒక అతను. ఈ ఇన్సిడెంట్ ఇక్కడ మా చెక్ పోస్ట్ దగ్గర మా మెన్ వాళ్ళని చెక్ చేస్తున్నారు అనే దాంట్లో ఇద్దరు విద్యార్థులు ఇక్కడ ఆపారు. వాళ్ళ దగ్గర ఏమీ దొరకలేదు. Routine part of job. ఈ ఇద్దరు ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, ఇక్కడ పోలీసులు ఆపారురా మమ్మల్ని అని. వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ నుంచి కిలోమీటర్ వెళ్ళిపోయారు. అప్పటికే వాళ్ళు ప్యానిక్ అయ్యారు, అంటే భయపడ్డారు. భయపడి ఈ భయపడటంలో ముందు వెళ్ళే లారీని క్రాస్ చేయాలి అంటే ఓవర్టేక్ చేయాలనే ఆదుర్దాలో వెనకున్న ఆ అబ్బాయి పేరు అతను దూకేశాడు. చిన్న బ్యాగ్ ఉంటే తీసుకొని ఆ దూకిన అదుపుకి ఆటోమేటిక్గా ఇది బ్యాలెన్స్ తప్పింది. ఇతను లారీ కింద పడ్డాడు. శ్రీరామ్ శ్రీరాముని జీజీహెచ్కి Kakinada తీసుకెళ్తున్న క్రమంలో అతను అక్కడ మరణించడం జరిగింది. ఈ అబ్బాయి సేఫ్గానే ఉన్నాడు, మిగిలిన ముగ్గురు కూడా. ఈ ఇన్సిడెంట్లో ఒక ఇన్ఫార్మర్ ఇక్కడ ఒక కానిస్టేబుల్ ఇన్ఫార్మర్ వెంబడబడ్డాడని చెప్పారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఒక కానిస్టేబుల్.